Hi friends, welcome back to Nizam Vantalu అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలక్ మసాలా. ఈ పాలక్ మసాలా కర్రీ రైస్, చపాతీ, పుల్కలోకి అద్దరిపోయే రుచి అనేది వస్తుంది. మరి ఈ పాలక్ కర్రీని వెరైటీగా డిఫరెంట్గా మనం ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా? ఈ రోజుల్లో నార్మల్గా చూసుకుంటే క్యాన్సర్ ప్రతి ఒక్కరిలో కనిపిస్తుంది. ఈ క్యాన్సర్ని తగ్గించే గుణాలు ఇందులో పుష్కలంగా ఉన్నాయండి. ఈ పాలకూరలో అన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. విటమిన్స్ కూడా ఎక్కువగా ఇందులోనే కనిపిస్తాయి మనకి. మరి నేనైతే ఇక్కడ రెండు కట్ట పాలకూరని తీసుకున్నాను. దీన్ని సన్నగా తరిగి కాస్త మనం పక్కన పెట్టుకున్న తర్వాత చిన్న ప్యాన్లోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇందులో వచ్చేసి శనగపప్పు వచ్చేసి వన్ అండ్ హాఫ్ టేబుల్ తీసుకోవాలి. దీంతో పాటు ధనియా వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ కంపల్సరీగా యాడ్ చేసుకోండి. అండ్లో ఫ్లేమ్ మీద పెట్టే మనం దీన్ని వేగనివ్వాలన్నమాట. ఇందులో వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్రను కూడా తీసుకోవాలి. లో ఫ్లేమ్ మీద పెట్టి కాస్త మనం దీన్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే ఎండుమిరపకాయలు వచ్చేసి రెండు నుంచి మూడు తీసుకోవచ్చు. అండ్ ఆనియన్ వచ్చేసి మీడియం సైజులో చిన్న సైజులో ఉన్నటువంటి ఆనియన్ని తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఈ ఆనియన్ కూడా కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఈ ఆయిల్లోనే ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, కాస్త మనకి ఈ శనగపప్పు ఈ ధనియాలు కలర్ చేంజ్ అయిన తర్వాత నేను స్టవ్ని ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు వీటి మొత్తాన్ని చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేసే మీరు గ్రైండ్ చేసుకోండి. ఈ మసాలాని మనం పాలకూరలో వేసి చేస్తే మంచి రుచి అనేది వస్తుందండి. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. చూడండి, నేనైతే ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను కదా. కాస్త మనం పక్కన పెట్టేసి దీన్ని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో తాలింపు గింజల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి కొంచెమే తీసుకోండి, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇందులోనే మనం ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. దీంతో పాటు కరివేపాకు, పసుపు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఇందులో తీసుకోండి. దీంతో పాటు చిల్లీ పౌడర్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. కొంచెం స్పైసీగా ఉంటే రుచి చాలా బాగుంటుంది. చిల్లీ పౌడర్ కాస్త ఎక్కువనే యాడ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం మనం కలిపిన తర్వాత లో ఫ్లేమ్ మీద పెట్టి కొంచెం మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఆకుకూరని యాడ్ చేసేసుకోవాలి. ఆకుకూర వచ్చేసి ఎంత సన్నగా తరిగితే అంత తొందరగా ఇది మగ్గిపోతుంది. ఇందులో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఈ ఆకుకూరని ఫ్రై చేసుకున్న తర్వాతే మనం గ్రైండ్ చేసి పెట్టాం కదా పేస్ట్, ఈ పేస్ట్ని ఈ మసాలాని ఇందులోకి తీసేసుకోవాలి. పాలకూరతో చాలా రెసిపీస్ ప్రిపేర్ చేస్తుంటాం. పాలక్ పన్నీరు, పాలకూరని పప్పులో వేయటం ఇలా చేస్తుంటాం కదా. అలా కాకుండా ఇలా కొత్తగా మీరు ట్రై చేయండి, చాలా రుచిగా వస్తుందండి. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మనం హోటల్లో వెళ్ళేసి ఆర్డర్ ఇస్తూ ఉంటాం కదా, అలా ఆర్డర్ ఇచ్చినప్పుడు చాలా డిఫరెంట్గా కొత్తగా కనిపిస్తుంది కదా కర్రీ వచ్చేసి. అదే విధంగా అదే స్టైల్లో మనకి ఇది వస్తుందన్నమాట. సో హోటల్ స్టైల్లో చేసే palakura curry అనమాట. ఇప్పుడు చూడండి, కొంచెం ఇందులోకి వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో చింతపండు పులుపు కంపల్సరీగా తీసుకోండి. పుల్ల పుల్లగా స్పైసీగా ఉంటుంది. చింతపండు పులుపు యాడ్ చేస్తేనే మంచి రుచి అనేది వస్తుంది. కొంచెం ఇందులోకి యాడ్ చేసేసుకోండి, అంతే అండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఆయిల్ మొత్తం ఎర్రగా పైకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్ మీద పెట్టి దీన్ని బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఎర్రగా మనకి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకోవడం. మరి హై విటమిన్స్ మరియు ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ పాలకూర కర్రీని మాత్రం మీరు మిస్ చేయకుండా ట్రై చేయండి. డెఫినెట్గా నచ్చుతుందండి, చాలా రుచిగా ఉంటుంది.
ఈ palakura curry వచ్చేసి రైస్, పుల్కా, చపాతీలోకి అయితే అద్దరిపోతుంది టేస్ట్ వచ్చేసి. మరి ఈ కర్రీని మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thanks for watching friends.